న్యూస్ కి స్వాగతం కోస్ కొచిక పక్కలే వూరు ఆ అవలే కరెక్ట్ కోసిగ స కోసి ఏమ ఇక్కడ ఎందుకు వచ్చినాం సార్ నేను నైట్ బజార్ లో వచ్చా ఒక విదర్ వచ్చి కొట్టన సార్ ఏ బజార్ ఏ సైడ్ మా ఇంటి దగ్గర సార్ ఆ వచ్చ వచ్చి మా అక్క కారణమల్ల వచ్చి కొట్టన సార్ అదింటనో కట్టంటో కొట్టన సార్ అంత చౌక అంత ఎందుకు అంత ఎందుకు కొట్టనరు ఏమో సార్ టాయ్నారు సార్ వాళ్ళు కొంచెం వచ్చిందని డెరిక్ట్ వచ్చి కొట్టినారు సార్ మళ్ళీ ఇంటి దగ్గరికి వచ్చి మళ్ళీ ఇంటి దగ్గర కూడా కొట్టున్నారు సార్ వాళ్ళకి నీకేం సంబంధం అంటే మా అక్క వాళ్ళ ఆడపిల్ల మొగ్గుడు సార్ మీ బావగారులు బాబాయ్ బాబాయ్ బావగార్లు కొట్టినారా ఇప్పుడు మా అక్క వాళ్ళ ఆడపిల్ల భర్త కోర్స్ సార్ కోస్కి గ్రామం కోసిగి మండలం నుంచి వచ్చినాం సార్ ఇట్లా గొడవ చేస్తున్నారు సార్ రెండు వేల పద్నాలుగులో ఆగస్టు ముప్పై ఒకటి తారీఖున మ్యారేజ్ అయింది సార్ లవ్ మ్యారేజ్ చేసుకున్నాను సార్ అప్పటి నుంచి నువ్వు లవ్ మ్యారేజ్ చేసుకున్నావు అని ఇది చేస్తున్నారు సార్ వాళ్ళు మమ్మల్ని అసలుకి సరిగా చూడుకోకుండా ఉండడము నా భర్త కూడా తాతుండే సార్ ఇంటి సంవత్సరానికి తెచ్చేయటం లేదు అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళని ఒకటి ఇంట్లో పెట్టుకుంటాం మిమ్మల్ని పెట్టుకోము మీరు చేసుకోవాల్సిందే మీరు సపరేట్ పోయి అని బయటికి దెబ్బేసినారు సార్ ఒకసారి ధనంజయ సార్ ఉన్నప్పుడు కూడా స్టేషన్ దగ్గరకి నేను నా భర్త వెళ్ళినాం సార్ నా పిల్లల్ని నా భార్యని అన్యాయం చేశాడని నా భర్త కూడా చెప్తే కూడా లేదు మీరు అరేంజ్ మ్యారేజ్ చేసుకోలేదు మీరు లవ్ మ్యారేజ్ చేసుకున్నారని బయటికి దెబ్బేసినారు సార్ ధనంజయ సార్ ఉండి మీరు అందరిని ఇంట్లోనే పెట్టుకోండి లేకపోతే బయటికి దెబ్బేసేయండి అని చెప్తే అందరిని పంపిస్తాంలే పెట్టుకుంటామనే కాటికి మళ్ళీ ఇంటికి పిలుచుకొచ్చి ఈ కానిస్టేబుల్ శ్రీనివాసులు అనే ఆయన మా అత్తని రెండో పెళ్లి చేసుకున్నాడు సార్ ఆయన ఉండి మీరు ఉంటారు మా ఇంట్లోన ఉండకూడదు వాళ్ళు ఉంటే నేను ఇంటికి రాను బయటికి పంపించేయండి లవ్ మ్యారేజ్ చేసుకున్నారు కదా వాళ్ళు ఎందుకు అరేంజ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఒకే ఉండాలా మనమల్ని చూసి రాలేదు కదా వాణ్ణి చూసి వచ్చి ఉంటుంది వాడిని అడుగుతుంది ఏమన్నా కూడా మనకు సంబంధం లేదు వాడు తాగుతాడో ఉంటాడో వాని ఇష్టం అది అని బయటికి పంపించేసారు సార్ ఇంట్లో పెట్టుకోకుండా బయటకు వచ్చి ఉన్నాము ఎనిమిదేళ్ళ వరకు అక్కడే వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము సార్ రెండు సంవత్సరాలు అవుతుంది బయటకు వచ్చి రెండు సంవత్సరాలు అయిన తర్వాత అట్లనే తాగుతూ నా భర్త పేకాట అవన్నీ ఆడుతూ అప్పులు చేసి నాతో గొడవ పడుకుంటున్నందుకు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అద్దెకున్నాం సార్ ఉంటే మా అమ్మ వాళ్ళు నా కష్టాలు చూడలేక దగ్గర పిలుచుకున్నారు సార్ పిలుచుకొని ఇట్లా చేస్తున్నావు కదా నా కూతుర్ని మా ఇంట్లో మేము ముద్దు అన్నం పెట్టుకొని మా ఇంట్లో పెట్టుకుంటాం పిల్లల్ని నా కూతుర్ని అన్నందుకు నా భర్త వాళ్ళ ఇంటికి పోయినాడు సార్ ఇంకా ఆయనని పెట్టుకున్నారు రోజు వాళ్ళు మందు అమ్ముతారు సార్ ఆ మందుని రోజు ఇంకా ఎనీ టైం తాగేదే సార్ ఎప్పటికీ తాగుకుంటుండి లివర్లు పాడయ్యి కామెరి వచ్చి చనిపోయినాడు సార్ హాస్పిటల్ కూడా వాళ్ళు కూడా ఒకసారి చూపించుకొచ్చినారు అయింది కొన్ని రోజులు మందు వదిలేసినాడు సార్ వదిలేసి ఇంకా మళ్ళీ అట్లే తాగడం స్టార్ట్ చేసినందు వలన మేము చూపిం నువ్వు ఎట్లో మారవు మాది కాదు ఇంకా మా డబ్బులు కూడా మీకు నీకు ఎందుకు పెట్టాలా నీ ఇష్టం నువ్వు ఎట్లో అన్నా ఉండని ఇంక ఇచ్చేసినాడు సార్ ఇంకా అట్లే పడి చనిపోయినాడు సార్ చనిపోయినందుకు మమ్మల్ని మట్టికి కూడా రానియలేదు సార్ నన్ను నా పిల్లల్ని ఎందుకు వస్తారు ఇప్పుడు రాకూడదు మీరు ఏం సంబంధం మీరు వచ్చేకి మీ బొత్తం మీ దగ్గర లేడా అప్పుడు గొడవపడి సార్ అక్కడికి గలీష్ మాట టార్చర్ అయినందుకు అప్పులు కూడా ఇక్కడ ఇంకా ఇప్పటికైనా కూడా లక్ష రూపాయలు ఉంది సార్ ఇంకా కట్టడం మూడు లక్షల అట్ల వరకు ఉంటే ఇంకా కట్టుకున్నాం సార్ ఇప్పుడు పొదుపు అవి వచ్చినవి ఇప్పటికి కూడా పొదుపులు కట్టుకుంటున్నాం సార్ పింఛన్ వచ్చిన దాంట్లోనే ఇప్పుడు ఆ అప్పులు ఇంకా లక్ష రూపాయలు ఉంటుంది సార్ కట్టేది పోయి వాళ్ళ ఇంట్లోనే ఉన్నాడు సార్ చూపిలేక ఒకసారి చూపించినా ఇంక నువ్వు ఇట్లే ఎనీ టైం తాకుంటా నీకు అన్ని అలవాట్లు ఉన్నాయి మేము ఎందుకు చూపించాలి అనే వాళ్ళు కూడా ఒకే అయినారు సార్ దాని నుంచి ఇంకా చనిపోయినారు సార్ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్కి ఏమో రైచూరు దగ్గర పిలుచుకోపోయినారని సార్ మాకు కూడా తెలియదు ఏమైనా మ్యాటర్ కూడా చెప్తుండదు సార్ వాళ్ళు ఎక్కడి దగ్గరికి వస్తారు మా దగ్గరికి వాళ్ళ దగ్గరికి అవుతారు కదా ఆస్తి అవుతుంది కదా దూరమే పెడదాము అనే కాటికి ఇది చేసినారు సార్ మాకు ఏం సమాచారం తెలియనిస్తుండలేదు సార్ హనుమంతు మాదేవు వాళ్ళే మా ఆడపిల్లల్ని ఇద్దరిని ఇచ్చి చేసినారు సార్ ఇప్పుడు నా భర్త చనిపోయినప్పటి నుంచి మా ఇంట్లోనే నివసిస్తున్నారు సార్ వాళ్ళు కంటిన్యూగా అక్కడే పెట్టుకుంది వాళ్ళే సార్ ఇప్పుడు ఎక్కడ ఇంటి వరకు వస్తుందో ఆస్తికి దీన్ని లేకున్నట్లు చేస్తే అయిపోయాయి కదా అనేకాటికి గొడవలకి వస్తున్నారు సార్ వీటికి మూడు సార్లు అయింది అక్కడికి వచ్చే కొట్టినారు సార్ మేమైతే వాళ్ళ దగ్గరికి పోవటం లేదు సార్ అసలు మేము ఏమన్నా మాకు ఇవ్వండి అని కూడా ఇంతవరకు అయినా భర్త చనిపోయి సంవత్సరం నారవుతుంది సార్ మాకు ఇది కావాలని కూడా పోలేదు సార్ మేము మా బతికేదో మేము చావలేక బతకలేక పిల్లల్ని చూసుకొని బతుకుతున్నాం సార్ రాత్రులు నేను ఇద్దరు లేకున్న రాత్రులు కూడా గడుపుతున్నాను సార్ నా వయసుకి ఏమి ఇట్లా అయింది కదా నా ఏజ్ ట్వంటీ టూ సార్ ఇట్లా జరిగిందని మా అమ్మ వాళ్ళు ధైర్యం చెప్పి నన్ను ఇది చేస్తున్నారు సార్ అందు అందు గురించి అట్లే ఉన్నాను సార్ మొన్న పదహైదు రోజుల కిందనే వచ్చినారు సార్ నేను కిరాణ్ షాప్ పెట్టుకున్నాను సార్ ఇప్పుడు ఒక నెలన్నర అట్లయింది సార్ ఇది అట్లే అంగిడి పెట్టుకుంది మళ్ళీ ఏదో అట్లే బతుకుతుంది కదా కాటికి అక్కడికి వచ్చి కూడా గొడవ చేస్తున్నారు సార్ దీనికి ఇంత ఇది చేసినా కూడా అట్లే బజార్లో మళ్ళీ అంగడి పెట్టుకొని బతుకుతుంది కదా ఇది చేసి ఇప్పుడు మళ్ళీ నేను ఇంకా గొడవ అయినప్పటి నుంచి ఇప్పుడు ఒక పదహైదు రోజులు అయింది సార్ మంచికి బాగాలేకపోవటం లేదు సార్ అక్కడికి అంగడి దగ్గరకు కూడా మా అమ్మే ఉంటుంది సార్ ఇవి మళ్ళీ వీళ్ళు ఉంటున్నారు కదా వీళ్ళ నుంచే కదా అని ఇప్పుడు మళ్ళీ వచ్చి గొడవ చేస్తున్నారు సార్ పోలీస్ కంప్లైంట్ అంటే పోలీస్ వాళ్ళు వాళ్ళ మాట ఇంట్రెస్ట్ సార్ వాళ్ళు బ్రాంచ్ షాప్ లో ఉన్నారు సార్ ఇప్పుడు రాజకీయం నుంచి టీడీపీ వచ్చినప్పటి నుంచి అంత వాళ్ళకి డబ్బులు ఇచ్చి పోలీసులు కూడా వాళ్ళకే సహకరిస్తున్నారు సార్ శ్రీనివాసులు అనే వ్యక్తి చాలా ఇది చేస్తున్నారు సార్ వాళ్ళకి కానిస్టేబుల్ కోసి కానిస్టేబుల్ శ్రీనివాసులు సార్ ఆయన పేరు ఆయనే మొత్తం అంతా చేసేదంతా ఇంకా ఎదురుగే ఉండి కొట్టించినారు సార్ అంతా టేషన్ దగ్గర కూడా పోలేదు సార్ మేము ఏమో ఇంకలే ఆడోళ్ళు ఉన్నాం మేము టేషన్ సుత్తు ఎక్కడ తిరగాలనే కాటికి మాదే సరిగ్గా లేదనే కాటికి మాతో డబ్బు సోమత కూడా లేదని ఇంటి దగ్గరే ఉన్నాం సార్ ఇంకా పోకుండా మళ్ళీ నిన్న మా తమ్ముడు బజార్లో ఉంటే వాడిని కొట్టి మళ్ళీ ఇంటి దగ్గరికి వచ్చినారు సార్ నన్ను నువ్వు రావద్దు నేను చంపేశారని లోపలికి దినారు సార్ వీళ్ళిద్దరినీ కొట్టిపోయినారు సార్ ఇడి మిమ్మల్ని రెండు రోజుల్లో నరికేస్తాము వదలము ఎట్లుంటారో ఊళ్ళో చూసాం మిమ్మల్ని అనేకాటికి ఇది చేస్తున్నారు సార్ నా నా ఆడపిల్ల మొగళ్ళే సార్ ఇప్పుడు అంతా చేసేది అంత వాళ్ళని చూసుకొనే మా బావ మా మరిది కూడా విరవీగుతున్నారు సార్ అసలు నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నారు రావేలు అందదానా అది ఇది అని పచ్చి బూతులు మాట్లాడుతున్నారు సార్ దాన్ని మాత్రం మేము ఇడాము దాన్ని నరుగుతాం మేము వదులము దాన్ని అనేకాటికి మాట్లాడుతున్నారు సార్ ఏమి అసలు ఆడవాళ్ళని కూడా చూడదు సార్ విచిత్రంగా కొట్టుకుంటున్నారు సార్ వాళ్ళు ఇది సార్ నా సమస్య నా పిల్లలకి ఏదైనా న్యాయం చేయండి సార్ నేను ఉంటానో పోతానో నాకే తెలుసు సార్ నిద్ర లేకుండా రాత్రులు పెడుతున్నాను సార్ నేను చేసిన తప్పు పనికి లవ్ మ్యారేజ్ చేసుకొని ఇది పోయి నా అమ్మ వాళ్ళకి నా నుంచి కష్టం పెట్టినాను సార్ మీరు నాయం చేయండి సార్ అంతే ఇంకా చచ్చిపోతున్నారు సార్ సిరీషన్ పేరు ఇద్దరు పిల్లలు సార్ അടുത്തില്ല മകത്തില്ല <laughs>